ముందుగా సూపర్ సిక్స్ని సూపర్ హిట్ చేసినందుకు ముఖ్యమంత్రి వర్యులకి అలాగే పవన్ కళ్యాణ్ గారికి మా నియోజకవర్గం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. ముఖ్యంగా ప్రాంతాలు అభివృద్ధి చెందాలంటే రోడ్లు, మంచినీరు, కరెంటు సదుపాయం, విద్య, ఆరోగ్యం వీటిపై ప్రత్యేక దృష్టి పెట్టాలి అధ్యక్ష. తరాలు మారిన గిరిజనుల యొక్క తలరాతలు మారట్లేదని చాలా ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. గిరిజనులు కోట్లు అడగట్లేదు అధ్యక్ష, మా బ్రతుకులు మార్చండి అని అడుగుతున్నారు అధ్యక్ష. గిరిజనులు అభివృద్ధి చేయడానికి గౌరవనీయులు ఎన్టీఆర్ రామారావు గారు ఐటీడీఏలను ఏర్పాటు చేశారు అధ్యక్ష. ఈ సంస్థల ద్వారాగా గిరిజన గూడాలకి అన్ని సదుపాయాలు అందించే విధంగా చర్యలు తీసుకున్నారు అధ్యక్ష. తర్వాతి కాలంలో ఐటీడీఏలు నిర్వీర్యం అయిపోయి వీటి ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించేవారు అధ్యక్ష.
అమ్మాయి చేతులు జరగచ్చు, చేయొద్దు పక్కమ్మ.
కానీ ఇప్పుడు కనీసం ఎక్కడ కూడా ఐటీడీఏల ద్వారాగా ఉపాధి అవకాశాలు కానీ, అభివృద్ధి కానీ, అలాగే ట్రైకర్కి సంబంధించినటువంటి నిధులు కూడా ఎక్కడ మంజూరు చేయట్లేదు అధ్యక్ష.
దివ్య పక్కన కదా.
అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి ఐటీడీలను ఉద్యోగస్తులు ప్రక్షాళన చేసి మంచి ఉద్యోగస్తులు పెడితే ఐటీడీలు డెవలప్మెంటే అయ్యేటువంటి అవకాశం ఉంటుంది అధ్యక్ష.
వస్తుంది మరి ఎలా?
అదేవిధంగా జియో నెంబర్ త్రీని గత ప్రభుత్వాల వైఫల్యాల వల్ల ఉద్యోగ అవకాశాలు కూడా గిరిజనులకు దూరం అయ్యాయి అధ్యక్ష. అనేక వేల మంది ఉపాధ్యాయులు సిఆర్టీలుగా ఎన్నో సంవత్సరాలుగా విధులు నిర్వహిస్తూ ఇంకా వారికి రెగ్యులై రెగ్యులైజేషన్స్ కాకుండా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. అదేవిధంగా ఐటీడీలకు ట్రైకర్ నుంచి మంచి నిధులు ఏర్పాటు చేసి ఐటీడీలను డెవలప్మెంట్ చేయవలసిందిగా మీ ద్వారాగా మంత్రివర్యులను కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా పోలవరం నియోజకవర్గంలో పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసి అక్కడ ఉన్నటువంటి గిరిజనులకి ఉపాధి అలాగే అవకాశాలు కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నా అధ్యక్ష. అక్కడ పట్టిసీమ, గుబ్బల మంగమ్మ, పాపికొండలు, పోలవరం ప్రాజెక్టు, కట్కూరు శివాలయం వీటి ద్వారాగా పర్యాటక కేంద్రంగా ఏర్పాటు చేస్తే అక్కడ డెవలప్మెంట్ కూడా చాలా బాగా ఉంటుంది అధ్యక్ష. అలాగే గిరిజనులు కూడా అక్కడ ఉపాధి అవకాశాలు మెండుగా ఉంటుందని నేను హృదయపూర్వక మంత్రివారిని కోరుకుంటూ మీ ద్వారాగా గిరిజన గూడాల్ని అభివృద్ధి చేసే విధంగా ట్రైకాలకి మంచి ఫండింగ్ ఇచ్చి గిరిజనులకి మనుగడ పెంచే విధంగా ముందుకు తీసుకెళ్లాలని మీ ద్వారాగా మంత్రివారిని కోరుతున్నాను అధ్యక్ష.